68వ filmfare south awards 2023కి గాను ఈ అవార్డుల్లో RRR ఊచకోత కోసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7 విభాగాల్లో ఈ సినిమా filmfare సౌత్ అవార్డుకు ఎన్నికైంది. దక్షిణాదిలో 4 భాషల్లో 2023తో పాటు 2022లో థియేటర్లలో విడుదలైన చిత్రాలను కూడా లెక్కలోకి తీసుకొని ఈ అవార్డులను అధికారికంగా ప్రకటించారు. ఇందులో మన తెలుగు చిత్రాలైన RRR, సీతారామం, విరాట పర్వం, భీమ్లా నాయక్ చిత్రాలు పలు విభాగాల్లో అవార్డుకు ఎన్నికయ్యాయి. ఈ filmfare అవార్డుల్లో ఆస్కార్ బరిలో నిలిచిన RRR లాంటి చిత్రానికి సీతారామం మూవీ 5 అవార్డులతో గట్టి పోటీనిచ్చింది. మరి ఏ ఏ విభాగాల్లో ఎవరెవరికి ఈ అవార్డులు దక్కాయో ఒకసారి చూద్దామా? ఉత్తమ సినిమాగా RRR ఎన్నికైంది. ఇక ఉత్తమ దర్శకుడు SS Rajamouli for RRR, ఉత్తమ మూవీ ఫర్ క్రిటిక్స్ సీతారామం, ఉత్తమ నటుడిగా ఇద్దరికిచ్చారు. అది RRRలో నటించిన రామ్ చరణ్కు, జూనియర్ ఎన్టీఆర్కి కంబైన్డ్గా ఈ అవార్డు ఇచ్చారు. ఒకరికి ఇస్తే ఒకరు ఫీల్ అవుతారనుకున్నారేమో, ఫ్యాన్స్ తిరగబడతారని ఫీల్ అయ్యారేమో, కానీ వీళ్ళిద్దరికి కలిపి అవార్డు ఇచ్చారు. ఇక ఉత్తమ నటుడు క్రిటిక్స్ విషయానికి వస్తే సీతారామంలో నటించిన దుల్కర్ సల్మాన్ సెలెక్ట్ అయ్యారు. ఇక ఉత్తమ నటిగా సీతారామంలో నటించిన మృణాల్ ఠాకూర్కి దక్కింది. ఉత్తమ నటి క్రిటిక్స్ మాత్రం విరాట పర్వంలో నటించిన సాయి పల్లవికి దక్కింది. ఇక ఉత్తమ సహాయ నటుడిగా పవన్ కళ్యాణ్తో ఢీ కొట్టిన రానా దగ్గుబాటికి ఇచ్చారు ఫర్ భీమ్లా నాయక్ మూవీకి. ఇక ఉత్తమ సహాయ నటి విషయానికి వస్తే నందితా దాస్ ఫర్ విరాట పర్వం. ఇక ఉత్తమ music album Keeravani for RRR. ఉత్తమ లిరిక్స్ సిరివెన్నెల సీతారామ శాస్త్రి, కానున్న కళ్యాణం అనే పాట రాశారు కదా సీతారామంలో, దానికి గాను ఈ అవార్డు దక్కింది. ఇక ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ ఫర్ మేల్ కాలభైరవకు వచ్చింది. RRRలో కొమురం భీముడో పాట పాడాడు కదా, అందుకు గాను ఈ అవార్డు వచ్చింది. ఇక ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ ఫీమేల్ విషయానికి వస్తే చిన్మయికి దక్కింది. సీతారామంలో ఓ ప్రేమ అనే పాట పాడింది కదా, దానికి గాను. ఇక ఉత్తమ కొరియోగ్రఫీ అవార్డు మాత్రం ప్రేమ్ రక్షిత్కు వచ్చింది. RRRలో నాటు నాటు పాటకు ఆయనే కొరియోగ్రాఫ్ చేశారు. ఇక ఉత్తమ production design Sabu Cyril RRR చిత్రానికి గాను ఈ అవార్డు దక్కింది. ఇక కన్నడలో కాంతార సినిమా బెస్ట్ సినిమాగా ఎంపిక కాగా, తమిళం విషయానికి వస్తే పొన్నియిన్ సెల్వన్ 1 ఈ అవార్డు దక్కించుకుంది.